అసలు ఆ రేట్లు చూసి నాకు లిటరలీ బాబోయ్ అనిపించింది. I don't know, but రియాలిటీకి వస్తే మాత్రం not up to the expectations అబ్బా. వీళ్ళ దగ్గర పికిల్స్ కొనుక్కోవడానికి మనం కొన్ని వేలు ఖర్చు పెట్టాలి. అసలు నేనైతే అసలు ఇలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే వీళ్ళది. చెప్పాను కదా, అసలు నాకు పికిల్ ఫీలింగే రాలేదు తింటుంటే. నాకు ఈ పికిల్ నిలువ ఉంటుందో లేదో కూడా డౌటే. బ్రో ఏంది బ్రో ఇది? వీళ్ళేంటండి బాబు, అసలు నేను కర్రీ వేసుకున్నాను పికిల్ వేసుకున్నాను కూడా నాకు అర్థం అవ్వట్లేదు. కంప్లీట్గా ఇంప్రెషన్ పోయింది ఇంకా వాళ్ళ టేస్ట్. బట్ వీళ్ళ పికిల్కి అయితే అసలు ఆయిల్ లేదు. ఇప్పుడు మనకి ఇది పికిలో కర్రీయో తెలియని ఒక పికిల్ని మనం ట్రై చేద్దాం. ఆ కాస్ట్కి పికిల్స్ ఇస్తున్నారా ఇంకేమన్నా ఇస్తున్నారా అనిపించింది నాకైతే. అసలు ఆ రేట్లు ఏంటండి అంతంత పెట్టారు, అసలు జనాలు ఎలా కొనుక్కుంటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఈ ఫోర్ ఫుడ్స్లో మనం ర్యాంకింగ్ ఇవ్వాలి అంటే, hey guys, welcome back to my channel Bindhu's Bliss. So already thumbnail చూసింటే మీకు ఈ వీడియో ఏంటనేది ఇప్పటికే ఒక క్లూ వచ్చేసి ఉంటుంది అనుకుంటున్నాను. మనం ఇంటర్నెట్లో ఎటు చూసుకున్నా food business, food business, food business and most popularly pickles బాగా రన్ అవుతున్నాయి. అసలు ఒకప్పుడు జనాలు పికిల్స్ తింటారు అనేది అసలు ఎవరు మాట్లాడే వాళ్ళు కాదు దాని గురించి. ఇంకా కర్రీస్ రెసిపీస్ దాని గురించి మాట్లాడుకునే వాళ్ళు. కానీ ఈ పికిల్స్ ఇవన్నీ ఏంటంటే ఒకప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు పికిల్స్ పెడితే అది మనం స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు ఎప్పుడన్నా మనకి తినాలి అనిపించినప్పుడు తినేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు. పికిల్స్ ప్రిపరేషన్ దగ్గర నుంచి వాటిని ఎలా సెల్ చేస్తున్నారు, వాటి రివ్యూస్, వాటి టేస్ట్లు అన్నీ మనం ఇంటర్నెట్లో చూసేస్తున్నాం. అసలు వాళ్ళ వీడియోస్ కానీ పికిల్స్ రిలేటెడ్ రీల్స్ కానీ చూస్తే ఎంత టెంప్టింగ్గా ఉంటాయంటే అబ్బా అసలు తినాలి అనిపించేలాగా ఉంటాయి. సో వాళ్ళు ఇచ్చే ఆ హైప్ ఎంతవరకు నిజమో, నిజంగా టేస్ట్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేవి మనం కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. నా ఫీడ్లో నాకు మోస్ట్ పాపులర్గా అనిపించిన కొన్ని పేజెస్ నుంచి పికిల్స్ ఆర్డర్ చేశాను. ఇప్పుడు మనకి బాగా వినిపించే నేమ్స్ కొన్ని ఉంటాయి, లైక్ Minnie Inti Ruchulu, Alekhya Chitti Pickles, D P Foods, ఇంకా ఫుడ్ ఆన్ ఫామ్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయి. ఫస్ట్లీ నేను డిపి ఫుడ్స్ నుంచి చికెన్ పికిల్ ఆర్డర్ చేశాను. సో అది డెలివర్ అయిపోయింది. And also food on farm నుంచి కూడా సేమ్ చికెన్ పికిల్ ఆర్డర్ చేశాను. సో ఫస్ట్ అయితే ఈ రెండు టేస్ట్ చేద్దాం. ఇది డిపి ఫుడ్స్ వాళ్ళది చికెన్ పికిల్. ఫస్ట్లీ మనం ప్యాకింగ్ చూసుకుంటే వాళ్ళ లోగో అయితే ఉంది ఇక్కడ. అండ్ ప్యాకింగ్ కూడా డబుల్ ప్యాకింగ్ చేసి పంపించారు. నాకైతే ఎక్కడ లీకేజ్ కనిపించట్లేదు. So packing wise is all okay. So ఇదైతే ఫుడ్స్ ఆన్ ఫామ్ వాళ్ళ చికెన్ పికిల్ అనమాట. ఇది కూడా డబుల్ ప్యాకింగ్ చేశారు. ఇది కూడా ఎక్కడ లీకేజ్ లేదు, పర్ఫెక్ట్గానే ఉంది ప్యాకింగ్. ఇందులో అయితే నాకు కంప్లీట్గా పికిలే కనిపిస్తుంది. అసలు ఆయిల్ కొంచెం కూడా ఫ్లోట్ అవుతున్నట్టు నాకేం కనిపించట్లేదు. ఇదైతే కొంచెం ఒక small layer of oil float అవుతున్నట్టు అయితే అనిపిస్తుంది. కలర్ వైజ్ కూడా ఇది డార్క్ ఉంది, ఇది ఆరెంజిష్లో ఉంది. సో ఇప్పుడు రెండు టేస్ట్ చేసి చూద్దాం. సో ఇప్పుడు టేస్టింగ్ టైం. నేనైతే రైస్ పెట్టుకొని రెండు పికిల్స్ వేసుకున్నాను. ఇది డిపి ఫుడ్స్ వాళ్ళది, ఇదేమో ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది. వీళ్ళది నేను చెప్పినట్టు కొంచెం ఆయిల్ తెలుస్తుంది, వీళ్ళదైతే అసలు ఆయిల్ బయటకే రావట్లేదు. నాకు తెలిసినంత వరకు పికిల్స్ అంటే కొంచెమన్నా ఆయిల్ ఉండాలి, హెవీగా కాకపోయినా. బట్ వీళ్ళ పికిల్కి అయితే అసలు ఆయిల్ లేదు. నేను రెండిట్లో చికెన్ బోన్ పికిలే ఆర్డర్ చేశాను. డిపి ఫుడ్స్ వాళ్ళ పీసెస్ సైజ్ ఇంత ఇంత ఉన్నాయి, అంటే not too small అలాగని టూ బిగ్ కాదు, పర్ఫెక్ట్గా ఉన్నాయని అనిపించింది నాకు. కానీ వీళ్ళేంటండి బాబు, అసలు నేను కర్రీ వేసుకున్నాను పికిల్ వేసుకున్నాను కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఎంత బోన్ పికిల్ ఆర్డర్ చేస్తే ఇంత ఇంత ఉన్నాయి పీసెస్.
అసలు మనం కర్రీస్లో వేసుకుంటాం కదా, ఆ సైజులో ఉన్నాయి. ఇదైతే complete bone as it is అట్లాగే వేసేసారు. కర్రీ కట్ పీసెస్ ఎలా ఉంటాయో అలాగే ఉంది ఇది కూడా. ఇదైతే పికిల్లో ఉండాల్సినంత సైజెస్లోనే ఉంది. అండ్ కలర్ కూడా నేను ఇనిషియల్గా చెప్పినట్టు ఇది రెడ్డిష్ ఆరెంజ్, అంటే పికిల్ కలరే ఉంది. ఇదైతే లిటరలీ నాకు వాళ్ళు కర్రీ పంపించారో పికిల్ పంపించారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ కలర్ అలాగే ఉంది, పీసెస్ సైజ్ అలాగే ఉన్నాయి, ఆయిల్ కూడా లేదు అసలు. ఫస్ట్ DP Foods వాళ్ళది ట్రై చేద్దాం. టేస్ట్ వైజ్ నాకు బాగానే అనిపించింది. ముక్కు కూడా ఎంత గట్టిగా ఉండాలో అంత గట్టిగానే ఉంది. అండ్ ఆయిల్, గ్రేవీ, పీసెస్ అన్నీ నాకు బాగానే అనిపించాయి. ఇప్పుడు మనకి ఇది పికిలో కర్రీయో తెలియని ఒక పికిల్ని మనం ట్రై చేద్దాం. అసలు ఏంటి బ్రో ఇవి? జనరల్గా నేను చికెన్ పికిల్ అంటే పీసెస్ అయితే టూ స్మాల్ చూసాను, లేదంటే మీడియం సైజ్ చూసాను. బట్ పికిల్లో ఇంత పెద్ద పెద్ద ముక్కలు నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. కలుపుతున్నా కూడా నాకు పికిల్ కలుపుతున్న ఫీలింగ్ రావట్లేదు, నిజంగా కర్రీ కలుపుకుంటున్న ఫీలింగే వస్తుంది. ఎందుకంటే firstly colour too much reddish, అంటే పికిల్స్ ఉంటే అంత రెడ్డిష్ లేదు. స్మెల్ కూడా నాకు కర్రీ స్మెల్లే వస్తుంది, పికిల్స్ వచ్చి ఆ కారం స్మెల్ అట్లా రావట్లా నాకు. అండ్ గ్రేవీ కూడా తక్కువ ఉంది. యాక్చువల్లీ పీసెసే ఓవర్గా ఉన్నాయి, గ్రేవీ అంత లేదు, తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఆయిల్ తక్కువగానే ఉంది, గ్రేవీ కూడా తక్కువగానే ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. యాక్చువల్లీ రెండు సేమ్ చికెన్ బోన్ పికిలే అయినా రెండు కంప్లీట్లీ డిఫరెంట్ టేస్ట్లు ఉన్నాయి. ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది కర్రీ కమ్ పికిల్ టేస్ట్ వస్తుంది నిజం చెప్పాలంటే నాకైతే. DP Foods వాళ్ళది ఏంటంటే కంప్లీట్లీ పికిల్ తింటున్న ఫ్లేవరే ఉంది, ఆ టేస్టే ఉంది. వీళ్ళదైతే ముక్క తింటున్న ఆ కలర్ చూసిన టేస్ట్ అటు కర్రీకి ఇటు పికిల్కి మధ్యలో ఎక్కడో స్టక్ అయిన ఫీలింగ్ వస్తుంది. అండ్ ముక్కలు కూడా యూజువలీ పికిల్లో ముక్కలు బాగా ఫ్రై చేయాలి, అప్పుడే పికిల్ మనకి నిల్వ ఉంటుంది అంటారు. DP Foods వాళ్ళది ముక్క కొంచెం గట్టిగానే ఉంది, తింటే చూవబుల్, అంటే ఓ ఇంకా నవ్వలేనంత లేదు కానీ ఎంత ఉండాలో అంత పర్ఫెక్ట్గా ఉందనిపిస్తుంది. వీళ్ళదైతే
A few moments later.
Bro ఏంది బ్రో ఇది, నేను మూడు ముక్కలు వేసుకొచ్చా, ఈ మూడు ముక్కల్లోంచి తినడానికి కేవలం ఇంతే వచ్చింది. ఇంక ఇదంతా బోనే, ఇది కూడా కంప్లీట్గా బోనే, ఇది కూడా బోనే మొత్తం. ఇప్పుడు నేను మీకు ముక్క చూపిద్దామని ఎంత ట్రై చేస్తున్నా అసలు దీంట్లోంచి రావట్లా. బోన్ పికిల్ అంటే కంప్లీట్గా బోన్స్ ఎక్కువ పడేశారు. వామ్మో, అమ్మా ఫైనల్గా మీకు చూపించడానికి కొంచెం తీసాను. చాలా ఈజీగా నవ్వులుతుంటే చాలా ఈజీగా ఉంది. మనం చికెన్ కర్రీ తినేటప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి, అసలు గట్టిగా లేవు. అండ్ టేస్ట్ అయితే నేను చెప్తున్నాను కదా, సండేస్ మా ఇంట్లో నేను చికెన్ కర్రీ ఎలా చేసుకొని తింటానో ఆ ఫీలింగే ఉంది. నాకు ఈ పికిల్ నిలువ ఉంటుందో లేదో కూడా డౌటే. DP Foods వాళ్ళది ఉంటుంది, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంది, నిలువ ఉండడానికి తగ్గ ఆయిల్ ఉంది, గ్రేవీ ఉంది, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. ఏది తక్కువ ఎక్కువ అని చెప్పలేము, పర్ఫెక్ట్గా ఉంది. వీళ్ళది మాత్రం ఆయిల్ లేదు, ఫస్ట్లీ ముక్క ఎక్కువ ఫ్రై చేయలేదు, మరి అది నిలువ ఉంటుందో లేదో నాకు తెలీదు. గ్రేవీ కూడా అంత ఎక్కువ లేదు. అండ్ బోన్ పికిల్ అంటే లిటరల్లీ నిజంగా బోన్సే ఇచ్చారు. నాకైతే ఎక్కడ కొంచెం కూడా తినడానికి ఏం ఎక్కువ కనిపించట్లేదు. అండ్ టేస్ట్ అయితే చెప్పాను కదా, కర్రీకి పికిల్కి మధ్యలో ఉంది టేస్ట్. అరే అసలు మధ్యలో కూడా కాదు, కొంచెం ఆయిలీగా కొంచెం ఎక్కువ స్పైసీగా చికెన్ కర్రీ చేసుకున్నట్టే ఉంది నాకైతే. నేనైతే అసలు ఇలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే వీళ్ళది. బేసిక్గా ఆయనవి నేను కుకింగ్ వీడియోస్ చూస్తూ ఉంటా అప్పుడప్పుడు, కొన్ని కొన్ని రెసిపీస్ అయితే అబ్బా భలే చేస్తున్నారే అనిపిస్తుంది. బట్ రియాలిటీకి వస్తే మాత్రం not up to the expectations అబ్బా. DP Foods మాత్రం పర్ఫెక్ట్గానే ఉంది. ఏంటో వీళ్ళిద్దరు పికిల్స్వి ప్రైసెస్ చూసుకుంటే DP Foods వాళ్ళది నాకు two fifty grams of chicken pickle two eighty rupees తీసుకున్నారు. వీళ్ళేమో two fifty grams of chicken pickle two fifty rupees తీసుకున్నారు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ సెవెంటీ తీసుకున్నారు. వీళ్ళు నాకు షిప్పింగ్ ఛార్జెస్ నైంటీ రూపీస్ తీసుకున్నారు. అండ్ ఆర్డర్ చేసిన త్రీ డేస్లో నాకు డెలివరీ వచ్చేసింది. ఇది ఆర్డర్ చేసిన వన్ వీక్కి నాకు డెలివరీ వచ్చింది బెంగళూరుకి. ఈ రెండిట్లో కంపేర్ చేసి నాకు the best చెప్పమంటే మాత్రం నేను డీపీ ఫుడ్సే చెప్తాను. ఫుడ్ ఆన్ ఫామ్ నాకు అంత అనిపించలేదు. So next Alekhya Chitti pickles గురించి నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఆర్డర్ చేద్దామని అన్ని వెబ్సైట్స్ చూశాను, DP Foods వాళ్ళది, ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది, ఇంకా Alekhya Chitti Pickles. కానీ Alekhya Chitti Pickles వాళ్ళ ప్రైజెస్ చూసినప్పుడు నాకు లిటరలీ దిమ్మ తిరిగిపోయింది. అసలు వాళ్ళు ఆ కాస్ట్కి పికిల్స్ ఇస్తున్నారా ఇంకేమన్నా ఇస్తున్నారా అనిపించింది నాకైతే. అసలు రేట్లు ఏంటండి అంతంత పెట్టారు, అసలు జనాలు ఎలా కొనుక్కుంటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. డెలివరీ ఛార్జెస్ కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర పికిల్స్ కొనుక్కోవడానికి మనం కొన్ని వేలు ఖర్చు పెట్టాలి. అసలు అంత కాస్ట్ అయినా కూడా తీసుకుందామా ట్రై చేద్దామా అని చాలాసేపు థింక్ చేసిన తర్వాత ఇంకా I took a back step. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, పికిల్స్కి అంతంత కాస్ట్ పెట్టడం అనేది నాకు వర్త్ అనిపించలేదు. ఇప్పుడు మనకి అదొకటే ఆప్షన్ అయితే అనుకోవచ్చు. ఆబ్వియస్లీ మనకి అది కాకపోతే ఇంకా చాలా బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి. అసలు ఆ రేట్లు చూసి నాకు లిటరలీ బాబోయ్ అనిపించింది. I don't know, customers ఒకరి దగ్గర ఫుడ్ కొనుక్కుంటున్నారంటే వాళ్ళకి quality, taste and price are equally important. So అక్కడే నాకు Alekhya Chitti Pickles మీద కంప్లీట్గా ఇంప్రెషన్ పోయింది. ఇంకా వాళ్ళ టేస్ట్ క్వాలిటీ అనేది సెకండరీ నాకు.
ఫస్ట్లీ ప్రైస్ అనేది నాకు నచ్చలేదు, నా వల్ల కాలేదు. అండ్ నెక్స్ట్ Minnie Inti Ruchulu గురించి మాట్లాడుకుందాం. నా ఛానల్లో ఆల్రెడీ షార్ట్స్లో మీకు చాలానే వీడియోస్ ఉంటాయి Minnie Inti రుచులువి. యాక్చువల్లీ Minnie Inti Ruchulu related video పెట్టిన ప్రతిసారి ఎంతసేపు Minnie Inti Ruchulu ఒకదాని గురించే చెప్తావా, ఇంకా వేరేవేమి ట్రై చేయవా, వేరేవి కూడా ట్రై చేసి చెప్పొచ్చు కదా, ఎందుకు ఓన్లీ ఒకదాని గురించే పదే పదే వీడియోస్ పెడతావు అని అంటున్నారు. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. హోప్ అలా అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Minnie Inti Ruchulu గురించి ఓవర్ వ్యూలో చెప్పాలి అనుకుంటే వాళ్ళ ప్యాకింగ్ చాలా బాగుంటుంది, అస్సలు లీకేజ్ ఉండదు. వాళ్ళు కూడా డబుల్ ప్యాకింగ్ చేసి పంపిస్తారు. క్వాలిటీలో అసలు తగ్గేదే లేదు. ఎందుకంటే నేను డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేశాను, మొత్తం అక్కడ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనేది నేను క్లియర్గా చూశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను క్వాలిటీ గురించి. అండ్ టేస్ట్ the best. అసలు ఇప్పటి వరకు నేను ట్రై చేసిన వాటిలో టాప్ ప్లేస్ నేను Minnie Inti రుచులకే ఇస్తాను. చాలా బాగుంటుంది వాళ్ళ దగ్గర ఫుడ్. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్లీ మనం ఎవరి దగ్గర ఫుడ్ కొంటున్నామంటే వాళ్ళ ప్యాకింగ్ మీద ఫుడ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ చూసుకుంటే Minnie Inti Ruchulu వాళ్ళు క్లియర్గా వాళ్ళు యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్, ఇంకా ఎక్స్పైరీ, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎన్ని డేస్ బిఫోర్ ఇది యూజ్ చేసుకోవాలి, and food licence related information అన్ని క్లియర్గా ఉంటాయి. ఇట్లాంటివి చాలా ట్రస్ట్ వర్ది. ఇప్పుడు మనం DP Foods వాళ్ళ ప్యాకింగ్ చూసుకుంటే ఏమీ లేదు దీని మీద, మళ్ళీ వాళ్ళ లోగో లేబుల్ వేసుకున్నారు అండ్ కింద వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి అంతే, ఇంకెక్కడ ఏమీ లేదు దీని మీద. అసలు వాళ్ళు ఏమేమి యూజ్ చేస్తున్నారు, దీన్ని మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు, అండ్ వాళ్ళకి ఫుడ్ లైసెన్స్ ఉందా లేదా, ఎందుకంటే ఫుడ్ లైసెన్స్ లేకుండా ఫుడ్ బిజినెస్ రన్ చేయకూడదు. సో DP Foods వాళ్ళు అవేమీ ప్యాకింగ్లో ప్రొవైడ్ చేయట్లేదు. నెక్స్ట్ ఫుడ్ ఆన్ ఫామ్ చూసుకుంటే ఇక్కడ వాళ్ళు లోగో స్టిక్ చేసుకున్నారు, కింద వాళ్ళు no added preservatives, no added colours అని రాశారు. And back side just pickle related details print చేశారు. ఇది ఇందాక నేను ఓపెన్ చేసిన chicken bone pickle packet. So దీని మీద మనం చూసుకుంటే వాళ్ళు ఇంగ్రీడియంట్స్ ప్రింట్ చేశారు అండ్ కింద manufacturing date, best before and F S S A I number అని చెప్పి ఒకటి ఇచ్చారు ఇక్కడ. So okay, at least this is helpful. But D P Foods వాళ్ళ దగ్గర నుంచి అయితే మనకి ఎట్లాంటి డీటెయిల్స్ వాళ్ళు ప్రింట్ చేయలేదు, పికిల్ అంటే పికిల్ మాత్రమే ఇచ్చి పంపించారు. సో ఇప్పుడు ఈ ఫోర్ ఫుడ్స్లో మనం ర్యాంకింగ్ ఇవ్వాలి అంటే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. I go with Minnie Inti Ruchulu on the first place and next D P Foods, ఎందుకంటే టేస్ట్ వైజ్ DP Foods బాగుంది, ఓన్లీ ఆ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్సింగ్ తప్ప ఇంకా మిగతా అన్ని ఆస్పెక్ట్స్లో DP Foods నాకు బెటర్గానే అనిపించింది. థర్డ్ ఈ ఫుడ్ ఆన్ ఫామ్ నాకు చెప్పాను కదా, అసలు నాకు పికిల్ ఫీలింగే రాలేదు తింటుంటే. So third place for Food on Farm, ఎందుకంటే నేను Alekhya Chitti Pickles టేస్ట్ చేయలేదు కాబట్టి. మేబీ వాళ్ళని నేను టేస్ట్ చేసి ఉంటే టేస్ట్ వైజ్ ఏమన్నా కొంచెం మారేదేమో. ఈ మూడు నేను టేస్ట్ చేశాను కాబట్టి ఈ మూడు నా టేస్ట్కి తగ్గట్టు నేను ర్యాంకింగ్ ఇచ్చా. Alekhya Chitti Pickles నేను ఫోర్త్ ప్లేస్ ఇస్తాను, ఎందుకంటే ఆ ఫస్ట్ స్టెప్ ప్రైజ్ అనే ఒక ఫస్ట్ స్టెప్లోనే దొబ్బింది. ఇది కంప్లీట్గా నా ఫుడ్ రివ్యూ, నా పర్సనల్ ఒపీనియన్. నేనైతే ఎవరిని డిగ్రేడ్ are discourage చేయాలని ఈ వీడియో చేయట్లేదు, ఎందుకంటే ఫుడ్ బిజినెస్ రన్ చేయడం అనేది it's not a small thing. దాని వెనకాల చాలా ఎఫర్ట్స్ అండ్ హార్డ్ వర్క్ కావాలి. ఎవరి హార్డ్ వర్క్ వాళ్ళదే, హార్డ్ వర్క్ లేనిదే ఫుడ్ బిజినెస్ అనేది ఇంత బాగా సక్సెస్ అవ్వదు. యాక్చువల్లీ వీళ్ళందరూ ఫుడ్ బిజినెస్ చాలా బాగా రన్ చేస్తున్నారు. They are really inspiring. So hope you guys like this video. Don't forget to like, share, comment and subscribe. Bye bye.